Friends, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. ఫ్రెండ్షిప్ డే నాడు ప్రతి ఒక్కరూ తమ ఫ్రెండ్స్ని కలుసుకుని ఒకరికొకరు అభినందించుకుంటారు. అలాంటి అనుబంధం మన టాలీవుడ్లో ఎంతోమంది యాక్టర్స్, హీరోస్, హీరోయిన్స్ ఇలా చాలామంది ఉన్నారు. అయితే రాజమౌళి ఎన్టీఆర్ది చాలా ప్రత్యేకం. వారి బంధం 11 సంవత్సరాల క్రితం నాటిది, అన్నదమ్ముల కన్నా మించినది. రాజమౌళి ఒక ఇంటర్వ్యూలో కూడా ఎన్టీఆర్ నాకు బెస్ట్ ఫ్రెండ్ అని, అతడి తరువాత ఎవరైనా అని మొహమాట పడకుండా చెప్పేశాడు. ఎన్టీఆర్ తన ఫ్యామిలీలో ఏ చిన్న విషయం జరిగినా రాజమౌళి ఉండాల్సిందే. అలా వారి బంధం విడదీయరానిది. అటువంటి వారి ఫ్రెండ్షిప్ డే నాడు చాలా ఆనందంగా పండుగలా జరుపుకున్నారట. ఎన్టీఆర్ రాజమౌళికి రోలెక్స్ వాచ్ని గిఫ్ట్గా ఇచ్చి తమ ఫ్రెండ్షిప్ని చాటుకున్నారని సమాచారం. ఈ ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్లో ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి, రాజమౌళి భార్య రమ, అంతేకాకుండా ఎంఎం కీరవాణి కూడా ఈ సెలబ్రేషన్లో పాల్గొన్నారని సమాచారం. ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన VR media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.